హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి చాలా healthy Breakfast Recipe అనమాట. dinner లో కూడా చాలా బాగుంటుంది. ఒక్కటి తిన్నా కానీ ఫుల్గా ఉంటుందన్నమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక కప్పు గోధుమ రవ్వ అనమాట. బన్సీ రవ్వ అంటాం కదా, సన్నగా ఉంటుంది, అది తీసుకుందాము. దీంట్లోకి వచ్చేసి మజ్జిగ ఒక కప్ తీసుకుందామండి. ఇప్పుడు ఈ రెండు మంచిగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత చూద్దామండి. చక్కగా నానిపోయిందనమాట. రవ్వ మొత్తం పీల్చేసుకుంది మజ్జిగని. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు నీళ్ళు ఏమీ వేయొద్దండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత చెక్ చేసుకుని అప్పుడు దాన్ని బట్టి నీళ్ళు కలుపుకుందాము. మిక్సీ జార్లో వేసేసుకుని పల్స్ మోడ్లో 2 పల్స్ ఇవ్వండి చాలు. మనకి రవ్వ అనేది తెలుస్తూనే ఉండాలన్నమాట కుక్ అయిన తర్వాత కూడాను, అప్పుడే బాగుంటుంది టేస్టీగా. ఇప్పుడు చాలా గట్టిగా అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో వచ్చేసి ఒక పావు కప్పు దాకా అయితే నీళ్లు పట్టినాయండి. ఇప్పుడు నీళ్లు యాడ్ చేసుకుందాము. ఒకేసారి ఎక్కువగా వేసుకోకుండా చెక్ చేసుకుంటా కలుపుకుందామండి. పిండి మనకి జారు జారుగా అయిపోకూడదు ఎక్కువగాను, కొంచెం థిక్ కన్సిస్టెన్సీలోనే ఉండాలి. మొత్తం కలిసి అయితే ఒక పావు కప్పు దాకా నీళ్ళు పట్టినాయండి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట, సరిపోతుంది. ఇప్పుడు దీనికి మనం ఒక తాలింపు వేసుకుని తెచ్చుకుందాము. ఒక టేబుల్ స్పూన్ నూనెలో ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ వచ్చి జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, ఒక అర టీ స్పూన్ వచ్చి తురిమిన అల్లం అండి. ఇవన్నిటిని మంచిగా మనం నూనెలో ఫ్రై చేసేసుకుని తీసుకొచ్చి దీంట్లో కలిపేసుకున్నాం అనమాట. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందామండి. తర్వాత ఒక మీడియం సైజ్ క్యారెట్ని తురిమి పెట్టుకున్నాము, దాన్ని కూడా వేసేసుకుందాం. కొంచెం తరిగిన కొత్తిమీర వేసేసి మొత్తం మంచిగా మిక్స్ చేసుకుందామండి. మిక్స్ అయ్యేట్టుగా ఈవెన్గా. చాలా healthy Breakfast అండి. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఒక్కటి తింటే చాలు, చాలా ఫుల్గా ఉంటుందన్నమాట టమ్మీ.
ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు దీనికి స్టఫింగ్ రెడీ చేసుకుందామండి. మిక్సీ జార్ తీసుకుని శనగలు అనమాట, నల్ల శనగలు నానబెట్టుకుని పెట్టుకున్నాము. దీన్ని కొంచెం సాల్ట్ వేసుకుని బాయిల్ చేసుకున్నామండి. హాఫ్ కప్పు. మనం నలిపినప్పుడు చూసారు కదా, మరీ మెత్తగా అయిపోకుండా అలా కొంచెం పిండిగా ఉండాలి. అలా కుక్ అయ్యేటట్టుగా 2-3 విజిల్స్ తీసుకున్నామంటే సరిపోతుందండి. మిక్సీ జార్లో వేసేసి కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని తెచ్చుకుందాము. పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకోండి, కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని కడాయిలో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకున్నాక అర టీ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ సోంపు, పావు టీ స్పూన్ వచ్చేసేసి జీలకర్ర, కొంచెం పసుపు, కొంచెం ఇంగువ. ఇప్పుడు ఇవన్నీ మనకి మంచిగా ఫ్రై అయిపోవాలండి. మనకి ఆ మంచి స్మెల్ వస్తుందన్నమాట ఫ్రై అవ్వగా. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వచ్చి తురిమిన అల్లం వేసేసి అల్లం మంచిగా మనకి ఫ్రై అవ్వాలన్నమాట, పచ్చివాసన పోయేటట్టుగా. తర్వాత కొంచెం తరిగి పెట్టుకున్న కరివేపాకు, ఒక పెద్ద ఉల్లిపాయను సన్నగా తరిగి పెట్టుకున్నామండి, దాన్ని కూడా వేసేసుకుందాము. మనకి ఉల్లిపాయ ఎక్కువగా డీప్ ఫ్రై అవ్వాల్సిన పని లేదు, మగ్గితేనే సరిపోతుందండి. కొంచెం మనకి ఆ పచ్చివాసన పోతే చాలు. ఇలా మగ్గిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న శనగలు ఉన్నాయి కదా, దాన్ని దీంట్లో కలిపేసేసుకుందాము. ఇలానే ఉండాలండి, పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకోండి. మెత్తగా పేస్ట్ లాగా అయిపోకూడదు, ఇలా పొడి పొడిగా ఉండాలి. అలానే ఎక్కువ కుక్ అవ్వకూడదండి. 2-3 విజిల్స్ తీసుకున్నామంటేనే మనకి సరిపోతుందనమాట. ఇలా మనకి చక్కగా పౌడర్ లాగా వచ్చేస్తుంది. దీన్ని ఉల్లిపాయలతో పాటు మంచిగా మిక్స్ అయ్యేటట్టుగా కలిపేసేసుకుందాము. ఇప్పుడు దీనికి సరిపడినంత ఉప్పు వేసుకుందామండి. పిండిలో ఆల్రెడీ మనం ఉప్పు వేసేసుకున్నాం కాబట్టి దీనికి తగినట్టుగా ఉప్పు వేసుకుందాము. ఒక పావు టీ స్పూన్ కారం, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకుందాము. ఇవన్నీ మంచిగా కలిపేసుకుందామండి. ఈ మసాలాలన్నీ మిశ్రమానికి చక్కగా పట్టేస్తాయి అన్నమాట. తర్వాత లాస్ట్లో కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము.
స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందామండి. కొంచెం ఆరాలన్నమాట. చాలా వేడివేడిగా ఉంది కదా, కొంచెం ఆరబెట్టుకుందాము. ఆరిన తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా దీన్ని మనం ప్రిపేర్ చేసుకొని చిన్న మనం చేతిలో పెట్టుకొని ఆ చేతిలో ప్రెస్ చేసామంటే టిక్కీలాగా వచ్చేస్తుంది అనమాట. అంతేనండి. ఇలా ప్రెస్ చేసేసుకుని అన్నిటినీ పక్కన పెట్టుకుందాము. మరీ లావుగా కాకుండా ఇలా ఉంటే సరిపోతుంది, మీడియంగా. తినండి. అన్నీ ఇలా రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకున్నాక మనం కలిపి పెట్టుకున్న పిండిలో వచ్చి ఒక్క చిటికెడంతా వంట సోడా వేసుకుందాము. ఇది ఫుల్లీ ఆప్షనల్ అండి, వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. మనం Bun Dosa వేసుకుంటున్నాం కాబట్టి కొంచెం వంట సోడా వేసుకుంటే చక్కగా మనకి ఆ బన్లాగా వస్తుందన్నమాట. లేదంటే అంత పొంగదు మనకి. అంతేనండి డిఫరెన్స్, వేరే ఏం లేదు. టేస్ట్ వైజ్గా అంత సేమేను. ఇప్పుడు మనం తాలింపు వేసుకునే కడాయిలో 1 టీ స్పూన్ వచ్చి నూనె వేసుకున్నాము. దీంట్లో 2 టేబుల్ స్పూన్లు పిండి వేసుకుందామండి. వేసేసి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న టిక్కీని మధ్యలో పెట్టేసుకుందాము. తినండి. పైన వచ్చేసేసి మళ్ళీ 1 టేబుల్ స్పూన్ పిండి ఈ టిక్కీ కవర్ అయ్యేటట్టుగా వేసుకుంటే చాలు. ఈ స్టఫింగ్ అనేది మనకి కనపడకుండా ఉంటే సరిపోతుంది. అంతేనండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుందాము, చక్కగా ఎర్రగా కాలేటట్టుగా. ఒక పక్క మనకి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత రెండో పక్కకి మార్చుకుందామండి. చూసారు కదా, ఎంత మంచి క్రిస్పీగా ఫ్రై అయిపోయిందనమాట. రెండో పక్క కూడా చక్కగా కుక్ అయిపోయింది, తీసేసుకుందాము. తీసి అన్నీ ఇలానే ప్రిపేర్ చేసుకుని తెచ్చుకుందామండి. అంతేనండి, చాలా healthy Breakfast Recipe అయితే రెడీ అయిపోయింది. మసాలా Bun Dosa తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాం చూడండి, చక్కగా ఎక్కడ పచ్చదనం లేకుండా మంచిగా కుక్ అయిపోయిందనమాట. ఇలా మీరు చక్కగా తుంచుకుని ఆ స్టఫింగ్తో పాటు తినండి, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.